నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తాజాగా అల్లు Arjun సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా హాల్లో ఒక లేడీ చనిపోయింది రష్లో. ఇట్లా చనిపోతే పోలీస్ వాళ్ళు సదరు సినిమా హీరో Arjun పైన, అది కాకుండా ప్రొడ్యూసరు, డిస్ట్రిబ్యూటర్ల పైన క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. ఇట్లా స్త్రీ మరణించడానికి కారణం ఆ సినిమానే. ఆ సినిమా అల్లు Arjun సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు వచ్చాడు, అతన్ని చూడ్డానికని చాలామంది వచ్చారు. ఈ రష్లో ఆవిడ పడిపోయి చనిపోయింది. ఇది పూర్తిగా ఆ సినిమా హీరోది, అది కాక ఆర్గనైజర్స్ది, ఇది కండక్ట్ చేసిన వాళ్ళది అని క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. ఆ తోపులాట్లో చనిపోయిన దాన్ని బాధ్యత తీసుకుంటూ ఈ స్త్రీ చనిపోవడానికి కారణము ఆ సినిమా హాల్ మేనేజ్మెంటు, ఆ సినిమా హీరో, ఆ సినిమా ప్రొడ్యూసరు, డైరెక్టరు అని ఈ విధంగా పోలీసులు ఇట్లా సినిమా యాక్టర్ మీద, దానికి సంబంధించిన వ్యక్తుల మీద క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. Thank you.